నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లాలో జరుగుతున్న అక్రమ క్వాడ్ ఇసుక గ్రావెల్ మట్టి అక్రమాలపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి కాకాని చేస్తున్న అక్రమాలను ఆధారాలతో సహా మీడియా ముందు తీసుకువచ్చారు అనంతరం సోమిరెడ్డి మాట్లాడారు జిల్లాలో వేల కోట్ల రూపాయల క్వాడ్ ఇసుక గ్రావెల్ దోచేస్తున్నారని అక్రమార్కులకి అధికారులు కొమ్ము కాయడం సిగ్గుచేటన్నారు కోడ్ కూడా ఫిర్యాదు చేశామని రెవెన్యూ పోలీసు అధికారులు వెంటనే వెళ్లారట మైనింగ్ అధికారి వెళ్లి చూసొస్తారని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు మంత్రి కాకాని సొంత మండలంలో ఐతీలుగా భారీ అక్రమ మైనింగ్ జరుగుతుంటే చర్యలు తీసుకోరా కలెక్టర్ని ఆయన సూటిగా ప్రశ్నించారు ఎన్నికల అధికారులకి కలెక్టర్ ఎస్పీలపై ఫిర్యాదు చేస్తామని అధికారంలోకి వచ్చిన వెంటనే సిట్తో విచారణ జరిపిస్తామని చెప్పారు అక్రమార్కులెవ్వరినీ వదిలే ప్రసక్తే లేదని ఆయన హెచ్చరించారు ఇలాంటి అధికారుల్ని ఎప్పుడు చూడలేదన్నారు నెల్లూరు జిల్లాలో యథేచ్ఛగా వేల కోట్లు క్వాడ్ శాండ్ గ్రావెల్ భారీగా దోపిడీ చేస్తుంటే డిస్టిక్ కలెక్టర్ ఎస్పీ ఆల్ రెవెన్యూ ఆఫీసర్స్ మైనింగ్ ఆఫీసర్స్ వీళ్ళందరూ లోకల్ పోలీస్ ఆ మంత్రి ఆ వైసీపీ నాయకులు ఎవరైతే దోచుకుంటున్నారో వాళ్ళకి వంత పాడుతున్నారు వాళ్ళతో కొమ్ముక్ అయిపోయినారు కొడు అయిపోయినారు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు సిగ్గుచేటిది వరదాపురం డిసెంబర్ రెండవ తేదీ నుంచి నేను పోరాడా ఈ రోజుకి ఈ రోజుకి ఎవరి మీద కేసు పెట్టారు ఎంత రికవరీ చేశారు ఆ బ్లాస్టింగ్ మెటీరియల్ మనం పట్టించిన బ్లాస్టింగ్ మెటీరియల్ వితౌట్ లైసెన్స్ వచ్చిన దాని మీద ఎవరిని అరెస్ట్ చేశారు కలెక్టర్ దగ్గర సమాధానం లేదు మొన్న ఫిబ్రవరి రెండో తేదీ పొదలకూరు మండలం అది వరదాపురం పొదలకూరు మండలం ఇది పొదలకూరు మండలం ఫిబ్రవరి రెండో తేదీ పందంలో రిప్రజెంటేషన్ ఇచ్చారు కలెక్టర్ కి ఆ ఫోటో కూడా ఉంది అరే నిన్న మేము మార్చి పద్దెనిమిది అక్కడికి పోతే మార్చి పద్దెనిమిది ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకి ఇవన్నీ చూడండి ఇవన్నీ మేము పోయి ఇవన్నీ పెట్టాము కలెక్టర్ కి మార్చి ఫిబ్రవరి పన్నెండు ఫిబ్రవరి రెండు పెడితే నో యాక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మేము పెట్టిన తర్వాత ఒక డీడీ మైన్స్ ని పంపించాడు డిప్యూటీ డైరెక్టర్ మైన్స్ అంటే ఇంకా రెవెన్యూ ల్యాండ్ అది లీజ్ మైనింగ్ లీజ్ కాదు రెవెన్యూ ల్యాండ్ దానికి ఒక తహసీల్దార్ ఒక ఆర్ఐ ఒక రాడంట ఒక పోలీసు అక్కడికి ఇమ్మీడియట్ గా పోరంట రెవెన్యూ పోరంట ఒక గుమస్తా ఒక కారు ఒక డిడి చూసుకొని వస్తా అంట అది చాలంట కలెక్టర్ పెట్టింది నిన్న ఒక లెటర్ పెట్టాడు కలెక్టర్ అది కష్టం మీద అంటే డిసెంబర్ నుంచి సైదాపురంలో దాదాపు సంవత్సరం నుంచి రాపూర్ మండలం సైదాపురం మండలం గూడూరు రూరల్ మండలంలో భారీగా దోపిడీ జరుగుతుంటే ఎవరు యాక్షన్ తీసుకోరంట నేను పోయి సత్యాగ్రహం చేస్తే ఎవరి మీద యాక్షన్ తీసుకున్నాం ఎవరి దగ్గర రికవరీ చేశాం ఆ బ్లాస్టింగ్ మెటీరియల్ ఎక్కడి నుంచి వచ్చింది అక్కడ ఉన్న స్టాక్స్ మీద ఆక్షన్ చేశామా ఇప్పటికి లేదంట ఇప్పటికి లేదు నిన్న కలెక్టర్ గారు సెలవిచ్చారు ఆయన చంద్రమోహన్ రెడ్డి గారు మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారు దాని మీద మీకు చదివినిపిస్తా కరెక్ట్ గారు ఎంత డెలికేట్ గా ఎంత కష్టపడ్డాడంటే ఇన్ ద రెఫరెన్స్ ఫస్ట్ ఎ కంప్లైంట్ రిసీవ్డ్ ఫ్రమ్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎక్స్ మినిస్టర్ అగ్రికల్చర్ నెల్లూరు డిస్ట్రిక్ట్ యాజ్ వాట్సాప్ మెసేజ్ విత్ రిగార్డ్ ఇల్లీగల్ మైనింగ్ యాక్టివిటీస్ అండ్ నంబర్ ఆఫ్ ద కలెక్టర్ ఇన్ దిస్ రిగార్డ్ హియర్ విత్ ఇన్స్ట్రక్టెడ్ టు టేక్ రిక్వైర్డ్ స్టెప్స్ స్టెప్స్ రిక్వైర్డ్ అండ్ అండ్ యాక్షన్ ద ద ద ఎగ్జిస్టింగ్ రూల్స్ విత్ టు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇన్ దిస్ మ్యాటర్ మే టేక్ అసిస్టెన్స్ ఆఫ్ వేరియస్ డిపార్ట్మెంట్స్ లైక్ రెవెన్యూ పోలీస్ ఎవర్ ఎవర్ అంటే టేక్ సీరియస్ యాక్షన్ అని కాదు నెసరీ రిక్వైర్డ్ యాక్షన్ అసలు ఏమనుకుంటున్నారు మీరు కలెక్టర్ ఏ దాదాపు వన్ ఇయర్ నుంచి క్వార్జీ మైనింగ్ దోపిడీ జరుగుతుంటే నేను ఆఖరా వరదాపురం మైన్ ఆగిందంటే జానవరి ఫస్ట్ ఢిల్లీ నుంచి మేము ప్రధాన మంత్రికి పెడితే సెంట్రల్ మైనింగ్ సెక్రటరీకి పెడితే వాళ్ళు వచ్చి స్టేట్ సెక్రటరీకి లెటర్ పెడితే ద్వివేదికి వాళ్ళు వచ్చి కలెక్టర్కి లెటర్ పెడితే అప్పుడు ఆగింది అప్పుడు దాకా ఆగల నువ్వు సత్యాగ్రహం చేసుకుని నువ్వు ఎవరైనా దూకి చావు మా ఇల్లీగల్ మైనింగ్ మంత్రుల మైనింగ్ ఆపేది శక్తి కలెక్టర్ ఎస్పీ ఆల్ రెవెన్యూ ఆఫీసర్స్ మా రెవెన్యూ ల్యాండ్ అయినా మేము జీతాలు తీసుకుంటాం కానీ ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళు ఒత్తుతాం వైసీపీ ఎమ్మెల్యేకి మేము యాక్షన్ తీసుకో ఆ దమ్ము మాకు లేదు ఇరువురు ఇప్పుడు ఎక్కడ పొదలకూరు మండలం ఒక్క మంత్రి కాన్స్టిటెన్సీ ఒకటి వరదాపురం ఆయన తాడిపత్రి పంచాయతీ డిసెంబర్ రెండు నుంచి స్టార్ట్ చేసిన పోరాటం ఇప్పటికి నువ్వు ఏం యాక్షన్ తీసుకున్నావో లేదు మీడియాకి చెప్పు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టావు ఫిబ్రవరి రెండో తేదీ నుంచి మొగళ్ళూరు మైన్ మొగళ్ళూరు ఇల్లీగల్ మైనింగ్ దాదాపు త్రీ మంత్స్ నుంచి మరుపూర్లో లో క్వార్జ్ ఇల్లీగల్ మైనింగ్ మొత్తం మంత్రి మండలం కాకాని సొంత మండలం పొదలకూరు మండలం నో యాక్షన్ ఇరువురు ఇసుక రీచ్ ఐదు సంవత్సరాల నుంచి ఈసీ లేకపోయినా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకపోయినా మొన్న ఏదో కోడ్ వచ్చిన రోజు ఏదో డేట్ తీసుకొచ్చారు అంటే దేనికి నువ్వు కలెక్టర్వి నేను పోయి మొగల్లూరు స్పాట్ లాంటి ఫోన్ చేశాను కలెక్టర్కి నేను చెప్పానండి నేను యాక్షన్ తీసుకోమన్నానండి అంటే ఆ డీడీ వచ్చిపోయినా అంటే వచ్చి ఒక క్లర్క్ గుమస్తా ఆ స్టాక్ ఏదైనా పెట్టారా డిసెంబర్ నుంచి వరదాపురం పెట్టారా మూడు నెలల నుంచి మరుపూర్ది పెట్టారా ఇక్కడ దాదాపు త్రీ ఫోర్ మంత్స్ నుంచి మొగల్లూరుది పెట్టారా ఏం యాక్షన్ తీసుకున్నా నువ్వు తీసుకునే దమ్ము నీకు లేదు అందుకనే కలెక్టర్ ఎస్పీ బాగాలు పెట్టుకున్నారు అక్రమ మైనింగ్ లో వేల కోట్ల దోపిడీ వేల కోట్లు ఐదాపురం రాపూరు గూడూరు రూరల్ మండలం అండ్ గూడూరు సరే తిరుపతి జిల్లా అండ్ పొదలపూర్ మండలంలో ఒక్క క్వాటులో వేల కోట్లు నేను చెప్తుండా వరదాపురంలో దాదాపు ఐదు వందల కోట్లు మొగళ్ళూరు చూస్తే హార్ట్ అటాక్ వస్తుంది మొగళ్ళూరులో ఒక నాలుగైదు వందల కోట్లు మరుపూర్ లో ఒక మూడు నాలుగు వందల కోట్లు లో అరౌండ్ ఈ ఫైవ్ ఇయర్స్ లో ఒక మూడు వందల కోట్ల రూపాయల ఇసుక లేసిపోయింది దేనికి నువ్వు ఐఏఎస్ ఏం చేస్తున్నారు ఇంత బరి తెగించి బ్లాస్టింగ్ మెటీరియల్ నిన్న మొగుళ్ళూరులో కూడా భారీ లోయ దాంట్లో బ్లాస్టింగ్ చేసేసేసి ఉండారు మేము పోతున్నామని కార్లు వేసుకొని పోతున్నామని మిషన్లు బయటికి పంపించేశారు నేనేమంటాను ఇంత మేము చూపిస్తున్నాం ఇప్పుడు సినిమా నీకు కలెక్టర్ది ది కళ్ళు మూసుకొని ఉంటే కళ్ళు కనబడకపోతే మీరు గుడ్డోళ్ళు అయిపోతే ప్రజల ఆస్తి దోచుకో పోతుంటే ప్రజల సొత్తయ్యా అటుండే గిరిజన బిడ్డలకి కట్టుకునే దానికి బట్టలు లేవయా తినేదానికి తిండి లేదయా ఏమేమి మీరు ఏమన్నా కూలోళ్ళా కాకాని గోదినట్టి వైసీపీ ఎమ్మెల్యేల జీతం తీసుకుంటారా మీరు జీతకాళ్ళ జీతగాళ్ళు కూడా ఇంకొకరు సొత్తు దోచుకునే దానికి పనిచేరు కూలోళ్ళు కూడా పనిచేయరు మీరు చేస్తున్నారు సిగ్గుతో తలదించుకోవాలా ఎలక్షన్ కమిషన్ కి నేను కంప్లైంట్ మీ ఇద్దరి మీద ఈ దోపిడీకి కారణం మీరే విత్ ఆల్ ఎవిడెన్సెస్ జిపిఎస్ మ్యాప్స్ పెట్టి లాంగిట్యూడ్ లాటిట్యూడ్ టైమ్ లొకేషన్ పెడితే యాక్షన్ తీసుకునే దమ్ము లేనోట్లు మీరు ఐఏఎస్ ఐపీఎస్ సెట్ అవుతారని చెప్పి అడుగుతుండ నేను వదిలిపెట్టను మా గవర్నమెంట్ వచ్చే సిట్ వేస్తాం ఈ లోపల ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేస్తా వదిలిపెట్టే ప్రసక్తిలా ఇంత బరి తెగించిన ఆఫీసర్ని మా జీవితంలో చూడలే దోచుకో మేము కూడా పంచుకుంటాం ఇద్దరు పంచుకోవటం లేకపోతే మీరు కూడా పంచుకోకపోతే మీకు వాటా లేకపోతే ప్రజల సొత్తు దోచుకొని పోతుంటే ఏమి గోల్డ్ గెలుకుంటారా ఇంట్లోకి వచ్చని చెప్పండి పెట్టి క్షమాపణ చెప్పండి నెల్లూరు జిల్లా ప్రజలకి మేము ఐఏఎస్లు ఏడకొచ్చి వాళ్ళ కాళ్ళ కింద వాళ్ళ బూట్ల కింద పనిచేస్తున్నాం అని చెప్పండి సో అన్ఫార్చునేట్ ఎవిడెన్స్ మేము ఇస్తే మరుపూరు కలెక్టర్కి ఆ మరుపూర్ నుంచి పోయే ఆ లోడెడ్ క్వార్జు లోడ్ చేసుకొని పోయే ట్రక్కులు జీపీఎస్ మ్యాప్స్లో పెట్టా మార్పూరు ఇంక మేమేం చేయాలా మీరు ఒక మాట చెప్పండి కలెక్టర్ ఎస్పి అయ్యా మా ఛాత కాదు మీరే ఆపుకోండి మీరే వాటిని కంట్రోల్ చేయండి ప్రజల ధనం కొల్లగొడుతుంటే రెవెన్యూ ల్యాండ్స్లో పట్ట పొగులు పట్ట పొగులు మిషన్లు పెట్టి ఎత్తేస్తుంటే మాకు దమ్ము లేదు లేదు మాకు వాళ్ళు ఇస్తున్నారు ఐపీఎస్ ఐఏఎస్ బిళ్ళలు తీసాడు పారేసాము మేము చేతిగానే ఉండమే చెప్పండి ఎంత దురదృష్టమే ఎంత దురదృష్టం ల్యాండ్ స్కామ్ ఈ జిల్లాలో జరిగిన ల్యాండ్ భూముల కుంభకోణం ఒక్కటే ఒక్కటి చెప్తా ఎగ్జాంపుల్ తర్వాత చూస్తా దాని సంగతి రామ్ దాస్ కంట్రీలో మంత్రి గారి అల్లుడు బినామీ కంపెనీ పేరుతో ఎకరా కోటి రూపాయలు చేసేది నూట చిల్లర ఎకరాజ్ కంట్రీలో వాళ్ళు ఎప్పుడో ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం ఉంటే పదిహేను లక్షల మొదటి యాభై ఐదు ఎకరాలు ఎకరా కోటి రూపాయలు చేస్తుంది నేషనల్ హైవే ఇటు కృష్ణపట్నం హైవే మధ్యలో ఉండే భూమి ఒక్క ఎకరా ఒక్క కోటి చేస్తుంది పదిహేను లక్షలకి ఇచ్చి తల ఆరు ఎకరాకి తీసుకోండి వెనక యాభై ఎకరాలు వదిలేస్తామని ఏడున్నర లక్ష ఎనిమిది లక్షలు ఇస్తారు ఒక్కొక్కరికి ఒక రైతుకి ఒక రైతుకి ఒక కోటి రావాలా ఎనిమిది లక్షలు ఇస్తారు కలెక్టర్ సంతకం పెడతాడు ఈ రోజు శాశ్వత భూ హక్కు చట్టం తెచ్చారు శాశ్వత భూ హక్కు చట్టం వాళ్ళకి ఎందుకు రిజిస్ట్రేషన్ చేయరు ఎప్పుడో థర్టీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళది థర్టీ ఫార్టీ ఇయర్స్ ఆ చట్టం వాళ్ళకి వర్తించదా ఆ చట్టం వాళ్ళకి వర్తించదు ఆ భూమి వాళ్ళది కాదన్నప్పుడు ఎకరా పదిహేను లక్షల లెక్కన ఒక్కొక్కరికి అరెకరా లెక్కన ఎట్ట పంచుతారు ఆ డబ్బులు ఇచ్చే హక్కు ఎక్కడి నుంచి వచ్చింది ఆ హక్కు వాళ్ళకి శాశ్వత భూహ చట్టం మీరు తెచ్చిన చట్టం ప్రకారం ఎందుకు కృషి చేయరు ఆ చట్టం ఎందుకు అమలు చేయరు చేసినప్పుడు కోటి రూపాయలు ఎకరా వాళ్ళు ఇష్టం ఉంటే అమ్మ తడు లేదు అంటే మంత్రికి ఎమ్మెల్యేలకి దాసోహం అంటున్న కలెక్టర్లు మా జిల్లాకే చెడ్డ పేరు తెస్తున్నారయ్యా శంకరన్లు రావులు కలెక్టర్ లుగా పనిచేసిన జిల్లా అమ్మాయి శంకరన్సేన్ శంకరన్ సుజాత రావు వీళ్ళందరూ జుసేన్ ని సుజాత రావు నా మీరు చూసేనాయా తీసేస్తున్నారు జిల్లా పరువు తీస్తున్నారు ఐఏఎస్ పొరుగు తీస్తున్నారు ఐపీఎస్ పరువు తీస్తున్నారు ఇది దురదృష్టం ఇది కరెక్ట్ కాదని చెప్తుండా ఎలక్షన్ కమిషన్ కి ఆల్రెడీ కలెక్టర్ మీద పెట్టిన ఎస్పీ మీద పెడతా ఏమనుకుంటున్నారు మీరు ఏమనుకుంటున్నారు ఏమేమి మేము చూస్తా కూర్చోవాల మీరు దోచుకుంటుంటే నువ్వు ఐఏఎస్ కావచ్చు ఐపీఎస్ కావచ్చు ఇప్పటికైనా పోయి టోటల్ ఇప్పుడు దాకా జరిగింది ఈ రోజు పెద్ద ఆయనకి కలెక్టర్ కి చంద్రమోహన్ రెడ్డి ఒక పిటిషన్ పంపించాడు నా వాట్సాప్ కి దాని మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేయండి ఎందుది ఏంటది కళ్ళు కనపడలే ఇప్పుడు ఇప్పటికి బుక్ చేసి వాళ్ళు ఎవరెవరో బుక్ చేసి ఎన్క్వైరీ చేసేసి అందరినీ బొక్కలో దోసి ఆ ప్రాపర్టీ ఆప్షన్ పెట్టాల్సిన బాధ్యత నీకు లేదా ఇల్లీగల్ ఎక్కడ వేల కోట్లు వందల కోట్లు చేసే క్వార్జ్ ఆక్షన్ పెట్టాల్సిన దమ్ము లేదా మీకు సైదాపురం చేయవా నువ్వు ఒక్క సంవత్సరం నుంచి సైదాపురం దోచుకుంటుంటే నీ కళ్ళు కనపడలే నువ్వు కలెక్టర్వా నువ్వు నువ్వు ఎస్పీవా ఇటు అన్నిటి మీద ఎంక్వైరీ చేస్తాం నేనైతే ఎలక్షన్ కమిషన్కి నిన్న కలెక్టర్ మీద కంప్లైంట్ చేసా ఈరోజు ఎస్పీ మీద చేస్తా ఈరోజు ఎస్పీ మీద చేస్తా తర్వాత ఏం చేయాలో చేస్తాం మా గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ వస్తుంది గవర్నమెంట్ రాగానే గవర్నమెంట్ రాగానే సిట్ వేస్తాం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తాం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంత తేలిగ్గా వదిలిపెట్టాం తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్య వస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డి